ఒక ఈ లోకం మనకు ముఖ్యం కాదు, ఇది శాశ్వతమైనది కాదు, ఇక్కడ ఏమొద్దు, ఎందుకంటే అది మనకి ఇస్తాడుగా, అక్కడ ఇల్లు ఉందిగా, అక్కడ సింహాసనం ఉందిగా, అటు మీద విశ్వాసం వస్తే చెప్పండి, ఇక్కడ అడ్జస్ట్ అయిపోవటానికి మనసు వస్తుంది. ఇక్కడే ఎంజాయ్ చేయడానికి మనసు వస్తుందంటే దాని మీద నీకు పెద్ద నమ్మకం కుదరలేదు. ఇప్పుడు మనం వెళ్ళేదే ఇంటికండి. ఇంటికి వెళ్ళాక అమ్మ మంచి ఆహారం పెడుతుందనే నమ్మకం మనకు అమ్మ మీద ఉంటే ఏసు రక్తమే, ఎక్కడ పకోడీ కనపడినా ఎక్కడ పానీపూరి కనపడినా కలపడిపోయే పరిస్థితి ఉండదు. ఆహా కారకుండా ఇంటికి వెళ్ళిపోతాం, మంచి అన్నం పెడుతుంది అమ్మ, తింటాం మంచిగా. నీకు అమ్మ మీద నమ్మకం లేకపోతే ఆ అమ్మ కూడా దేవుని కృపలో ఎప్పుడు కర్రీ పాయింట్కి ఫోన్ చేసి ఆర్డర్ పెట్టే తల్లి అనుకో. ప్రభు తల్లులందరినీ కాపాడు కాక. ఓ ఏ తల్లికైనా బలహీనత వస్తుంది, అనారోగ్యం ఉంటుంది. బాగాలేకపోతే వంట చేసుకునే ఆరోగ్యం లేకపోతే ఆ రోజున ఆర్డర్ పెట్టుకుంటే పర్లేదు. కానీ ఇదేంటి ఇది మజ్జి బయట కానించి పెద్ద పెద్ద అన్నీ అన్నీ ఆర్డరే. మనకి ఏం చేస్తావు కొంపలో నువ్వు? పొద్దున టిఫిను టమాటే టమాటే స్విగ్గీ ఇదే,
బండి పెట్టచ్చు బ్రో.
సాయంత్రం వరకు ఏటి సాయంత్రం తె బిర్యానీ తెచ్చుకొని తెగ తినేసాక పడుకున్నాక నిద్ర రావట్లేదు కదా. పరిగెత్తి పరిగెత్తిన కుక్క రొప్పేసినట్టు రొప్పేస్తున్నాడు వీడు. తెగ తినేసి అప్పుడు మళ్ళీ ఫోన్ చేసి ఆర్డర్ ఒక కూల్ డ్రింక్ తెస్తాడు, కో కో అదేటో ఎలాగొండ జరుగుతుంది, థమ్స్అప్ అన్నీ ఆర్డరే. నెక్స్ట్ ఫోన్ దేనికి తెలుసా? వన్ జీరో ఎయిట్కే. ఈ తిండి మాండి ఫోను. అమ్మ మీద నమ్మకం ఉంటే దారిలో గడ్డి కరుస్తామా? అవునా కాదా చెప్పండి, చెప్పండి, అవునా కాదా? మరి అలాగే దేవుడు నీకు పరలోకం ఇస్తాడు నమ్మకం ఉందా? నీకు ఒక గృహం ఇస్తాడా? నీకు సింహాసనం ఇస్తాడా? నీకు కిరీటం ఇస్తాడా? ఓరని ఇల్లు బంగారం అని అంటారు కాబట్టి ఇల్లు బంగారం అవుతుందా? అక్కడ ఒకటే ఇల్లు అంతా బంగారం. నమ్మకం ఉందా? ఉంటే ఇక్కడ మరి ఎంజాయ్మెంట్ తగ్గిపోవాలి కదా. ఇప్పుడు మురిసిపోతున్నావు, అందులో పడిపోయి ఇందులో పడిపోయి ఎవడింటికాడ ఏ వస్తువు చూస్తే అక్కడే ఆర్డర్ పెట్టేస్తాను, ఇంటికి వచ్చేపాటికి వచ్చేయాలా? అది సూట్ అవుతుందా సెట్ అవుతుందా తెలీదు మనకెందుకు. వారు విశ్వాసమును బట్టి పరదేశులుగాను యాత్రికులుగాను, విశ్వాసాన్ని బట్టి మంచి భవనములు పొందుకొనిరి, విశ్వాసను బట్టి ఇండ్లు కట్టుకొనిరి, విశ్వాసను బట్టి సంపాదించుకొనిరి. హల్లెలూయా. అలాగలేదు సౌండ్ అక్కడ. విశ్వాసను బట్టి పరదేశులుగా ఉండిరి, యాత్రికులుగా ఉండిరి. ఇదేట్రా నాయనా, పెద్ద పెద్ద సాక్ష్యాలన్నీ పొందుకునే లిస్టే ఉంది సార్. ఈ లిస్ట్ లేదంటే మరి బైబిల్ ఉన్న లిస్ట్ ఇది, నన్ను చేయమంట.
విశ్వాసాన్ని బట్టి లోబడ్డారు కదా. రెండో మాట, విశ్వాసాన్ని బట్టి నేను అన్నారు ఉపేక్షించుకున్నారు అనండి. పరదేశులుగా యాత్రికులు ఉన్నారంటే సుఖభోగాలు సౌకర్యం మంచి వదులు వదులుకున్నట్టే కదా, దాని పేరే కదా ఉపేక్ష అన్నాడు దేవుడు. విశ్వాసాన్ని బట్టి ఉపేక్షించుకున్నారు అనండి. పదకొండు వాక్యం చదవండి.
విశ్వాసమును బట్టి శారయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
ఎస్, అది.